Welcome to R K Kanna creations friends. మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపళ్ళు రెండు పళ్ళ కోడెలు వచ్చేసి జత మీద అమ్మకానికి రావడం జరిగింది.
కొంచెం ముందుకు అమ్మ
రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా అల్లూరు మండలం వద్దుకుంట గ్రామం నుంచి రైతు తిరుమల గారు అమ్మకానికి పెట్టారు.
దిగమన్నా.
ఒకటి పాలపళ్ళు, మరొకటి వచ్చేసి రెండు పళ్ళ కోడెలు. మనకి ఇక్కడ టైర్ బేటాలో రైట్ సైడ్ తోలుతున్నటువంటి కోడె వచ్చేసి పాలపళ్ళు, అదేవిధంగా రైట్ సైడ్ తోలుతున్నటువంటి కోడి వచ్చేసి రెండు పళ్ళ కోడే. రెండు పళ్ళకు వచ్చి రెండు నెలలు అవుతుందని చెప్పుకొచ్చారు రైతు తిరుమల గారు. మరి వీటి రేటు విషయానికి వస్తే one lakh sixty five thousand plus మరి లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. Double nine zero eight seven four seven five double two అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు తిరుమల గారు మీకు అందుబాటులో ఉంటారు.
దూడలు వదిలే, ఒక బిట్ట వదిలే, ఒక బిట్ట వదిలే,
తొమ్మిది తొమ్మిది సున్నా ఎనిమిది ఏడు నాలుగు ఏడు ఐదు రెండు రెండు అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు తిరుమల గారు మీకు అందుబాటులో ఉంటారు.
ఒక బిట్ట వదిలే, ఒక బిట్ట వదిలే,
మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఆర్కే కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
వదిలే వదిలే, పని వాసు పని వాసు పని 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 లేపు లేపు దోళ్ళకు బిట్ట వదిలే. నువ్వు ఆపు సైడ్ వెళ్ళు.